రాజంపేట విషయంలో గత ప్రభుత్వం చేయరాని తప్పులు చేసింది. వాస్తవంగా ప్రతి జిల్లా కేంద్రాన్ని పార్లమెంటు కేంద్ర కేంద్రంనుగా మార్చాలా అన్నటువంటిది ప్రతిపాదన. అంటే పార్లమెంటు కేంద్రం ఏదైతే కనుక జిల్లా కేంద్రం అది ఇవ్వాలి అని. అది ఈ కోవలోకి రాజంపేట పార్లమెంటు కేంద్రము జిల్లా కావడానికి అన్ని అర్హతలు ఉన్నటువంటి హక్కు ఉన్నటువంటి ప్రాంతం. కానీ కానీ విభిన్నంగా ఒక కొత్త వాదన తీసుకొచ్చినారు. రాయచోటి సెంటర్లో ఉంది కాబట్టి మేము అక్కడికి వెళ్తూ ఉన్నామని. కానీ ఈ వాదన, ఈ లాజిక్ అనేటువంటిది కేవలం రాజంపేట వాసులకు అన్యాయం చేయడానికి తీసుకొచ్చినటువంటి ఒక లాజికే తప్ప ఇందులో వాస్తవం ఉందా? మిగతా అన్ని జిల్లా కేంద్రాలు సెంటర్లోనే ఉన్నాయా, లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చరు మిగతా వసతుల ఆధారంగా జిల్లా కేంద్రం ఉందా? కడప చూసారా, ఇటు పక్క పోతే రాయచోటి, ఈ పక్క వస్తే రాజంపేట. అట్లా పదహారు జిల్లాలు మధ్యలో లేకుండానే ఏర్పడినాయి. కాకపోతే కనుక కేవలం కక్షపూరితమైనటువంటి వాతావరణంలో ఇక్కడ ఉంటే కనుక తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళకి లబ్ధి చెందుతుంది, మా పార్టీకి ఇబ్బంది అవుతున్నటువంటి కారణం చేత లేని లాజిక్లతో ఇక్కడ ఈ ప్రాంతాన్ని మూడు ముక్కలు చేశారు. మూడు ముక్కలు చేసి ఈ ప్రాంతం తిరిగి ఒకటిగా ఉండకుండా చేసి ఆల్మోస్ట్ సమాధి చేసినటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితులను చక్కదిద్దుతాము, రాజంపేటకు జిల్లా కేంద్రం విషయంలో జరిగినటువంటి అన్యాయాలను సరిచేస్తామని చెప్పి సాక్షాత్ ముఖ్యమంత్రి గారు కూడా ప్రజా వేదికలో రాజంపేట వేదికగా మాట్లాడినారు. కాబట్టి మేమందరం కూడా అదే ఆశతో మా ముఖ్యమంత్రి గారికి మా విన్నపాలన్నీ కూడా మేము చెప్పుకుంటూ ఉన్నాం. అన్ని అర్హతలు ఉన్నాయి, గత ప్రభుత్వం దీన్ని అన్యాయం చేసింది కాబట్టి మనం న్యాయం చేయాలి, కాబట్టి ఈ విషయంలో మీరు ఆలోచించండి. అప్పుడే రాజంపేట జిల్లా కేంద్ర పార్లమెంటు కేంద్రం కాబట్టి జిల్లా కేంద్రం ఇచ్చినామంటే సమస్య లేదు. కానీ దీనికోసం ఒక రెండు రెండు మండలాలను ఇంకో జిల్లాలో కలిపి, రెండు మండలాల రెవెన్యూ డివిజన్ ఇంకో దగ్గరికి చేసి, తర్వాత లేనటువంటి వ్యవహారాలన్నీ ఇక్కడ స్వలా వాళ్ళ స్వార్థం కోసం చేసుకొని దీన్ని మూడు ముక్కలు చేసి నాశనం చేసినటువంటి దాన్ని చక్కదిద్దుతున్నాం. వాళ్ళు చేసిన తప్పులను చక్కదిద్దుతున్నాం. ఈ చక్కదిద్దడానికి ఇంకా కాంప్లికేటెడ్ అవుతుంది సమస్య. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఈ ప్రాంత అభివృద్ధి కట్టుబడి ఉన్నారని మనకు మనకు స్వయంగా అందరి ముందర మాట ఇచ్చారు. తర్వాత పరిస్థితులు చక్కదిద్దుతున్నాయన్నారు. కాబట్టి మేము తెలుగుదేశం పార్టీ తరపున ఈ రాజంపేటకు సంబంధించిన నాయకులందరం కూడా ముఖ్యమంత్రి గారిని మరి ఒకసారి లోకేష్ బాబు గారిని కలుస్తాం. ఈ ప్రాంతానికి జరిగినటువంటి అన్యాయాన్ని చక్కదిద్దమని చెప్తాం. జిల్లా కేంద్రంగా తిరిగి ఇక్కడే ఉండాలనేటటువంటి వాదనను మేము మా ముఖ్యమంత్రి గారికి విన్న